హాయ్ అండి, welcome back to my channel. ముందుగా మన సాయి కుటుంబ సభ్యులందరికీ నా నమస్కారములండి. అలాగే మీరు ఎప్పుడూ సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో అనేది మొదలు పెట్టేస్తున్నాను. మీ అందరికీ కూడా కార్తీక మాసం శుభాకాంక్షలు. ఈ కార్తీక మాసంలో అయితే మీకు వీలైనన్ని శివాలయాలనైతే చూపిస్తానండి. అవన్నీ తప్పకుండా మీరు చూడాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మరి లేట్ ఎందుకు, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదామా? మీకైతే ఈ వీడియోలో నేను ఒక అద్భుతమైన ప్రాచీన శివాలయాన్ని అయితే ఒకటి చూపిస్తానండి. దీనికి ఎన్ని మహిమలు ఉన్నాయి అంటే మాటల్లో చెప్పలేనిది. మీరు వీడియో చూస్తే కానీ మీకు అర్థం కాదు. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, మీకు మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. ఇదేనండి ఆలయం, శ్రీ కామాక్షి దేవి సమేత శ్రీ సిద్ధేశ్వర స్వామివారి దేవస్థానం. చాలా పురాతనమైన ఆలయం అండి. ఇలాంటి ఆలయాన్ని మనం కార్తీక మాసంలో దర్శించుకోవడం మన అదృష్టమనే చెప్పాలి. ఇది ఆలయం ఎంట్రన్స్ అండి. నేను ఇందాక చూపించాను కదా, అది కూడా ఆ మండపం నుంచి కూడా దారైతే ఉంది. అది కూడా ఆలయం ఎంట్రన్సే అన్నమాట. ముందుగా నందీశ్వరుడైతే మనకి దర్శనమిస్తారు. ఇది పాతకాలం నాటి ధ్వజస్తంభం అండి. మీకు చూస్తేనే అర్థమవుతుంది కదా, కింద శివలింగ ఆకారంలో ఉంది, దానిపైన అయితే ధ్వజస్తంభం వచ్చిందనమాట. ఇది పాతకాలం నాటిది, మీకు చూస్తేనే అర్థమవుతూ ఉంటుంది చూడండి. దీన్ని పూర్తిగా చెక్కతోనే చేసి ఉన్నారు. ముందుగా ధ్వజస్తంభానికి నమస్కారం చేసుకొని, అలాగే నందీశ్వరుడి దగ్గర కూడా ఒక నమస్కారం చేసుకొని, స్వామివారి దర్శనానికి నందీశ్వరుడి దగ్గర అనుమతి తీసుకొని మనమైతే లోపలికి వెళ్ళిపోదాం. అసలు ఈ ఆలయం విశేషాలు ఏమిటి, ఈ ఆలయం వెనుకున్న కథ ఏమిటి అనే విషయాల గురించి ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. కృష్ణాపట్నం ఓడరేవు దేశానికే తలమానికం. ఆ కృష్ణాపట్టణానికి తలమానికమై వెలసినది అత్యంత మహిమాన్వితమైన కామాక్షి సమేత శ్రీ సిద్ధేశ్వర స్వామి ఆలయం. ఇది భారతదేశంలో వెలసిన అత్యంత ప్రాచీన శివాలయాలలో ఒకటి. ఈ ఆలయ నిర్మాణం సాధారణ మానవులు నిర్మించింది కాదు, దైవశక్తులచే సృష్టింపబడిందని పురాణాలు చెబుతున్నాయి. పాతకాలంలో కృష్ణాపట్నం ఓడరేవు నుంచి సుగంధ ద్రవ్యాలు, పంటలు ఇతర దేశాలకు ఎగుమతి చేసేవారు. అక్కడి నుంచి ముత్యాలు, వజ్రాలు, రత్నాలు దిగుమతి చేసుకునేవారు. ఆ కాలంలో ఈ ఓడరేవు రాత్రింబవళ్ళు వాణిజ్యంతో నిండిపోయి ఉండేది. ఒక్కరోజు రాత్రి ఓడరేవు నుంచి తిరిగి వచ్చిన వర్తకులు తెల్లవారుజామున గ్రామానికి చేరుకోగా రాత్రి లేని చోట అకస్మాత్తుగా ఒక అద్భుతమైన గుడి కనిపించింది.
ఒక రాత్రిలో ఇంత పెద్ద ఆలయమును ఎవరు నిర్మించారు, ఇది ఎలా సాధ్యం అని ఆశ్చర్యపోయారు. ఆలయాన్ని పరిశీలించగా అక్కడ ఉపయోగించిన రాళ్ళు ఈ ప్రాంతంలో ఎక్కడా దొరకవని, అటువంటి రాళ్ళు మహాబలిపురంలో మాత్రమే ఉంటాయని తెలిసింది. అంత భారీ రాళ్లను ఇంత తక్కువ సమయంలో ఇక్కడికి తెచ్చి ఈ స్థాయిలో నిర్మించడం మానవ మాతృల వల్ల అయ్యే పని కాదని అందరూ అంగీకరించారు. ఆ ముఖమండపంలోని ఏర్పాటు చేసిన ప్రతి విగ్రహం జీవం పొంది నిలిచినట్టుగా మనకి అనుభూతి కలుగుతుంది. కొన్ని విగ్రహాలైతే అసంపూర్ణంగా కూడా దర్శనమిస్తాయి. ఇందుకు కారణం అవి నిర్మిస్తున్న ఆ దేవతామూర్తులు అక్కడ మనుషులు అలికిడి వినగానే అదృశ్యమయ్యారట. గ్రామస్తులు లోపలికి వెళ్ళి చూశాక దేదివ్యమానంగా వెలుగులు వెదజల్లుతూ ఆ పరమశివుని బాణలింగం వారికి దర్శనమిచ్చింది. అది చూసిన గ్రామస్తులు మనకు సిద్ధి ప్రసాదించడానికి ఆ మహాదేవుడు స్వయంగా ఇక్కడ వెలిశాడు అని భావించి ఆయనకు సిద్ధేశ్వర స్వామిగా నామకరణం చేశారు. పక్కనే వెలసిన శక్తి రూపమైన అమ్మవారిని కామాక్షి దేవిగా ఆరాధించడం మొదలుపెట్టారు. తరువాత కాలంలో ఆలయంలోని కొంత భాగం శిథిలమవ్వగా శ్రీ మనుమసిద్ధి మహారాజు గారు 1270వ సంవత్సరంలో జీర్ణోద్ధరణ చేసినట్లు రాతి శాసనాలు చెబుతున్నాయి. అలాగే ఆ మహారాజు గారు ఓడరేవు ఆదాయంలో 4వ వంతును ఆలయానికి కేటాయించినట్లు కూడా శాసనం ఉంది. ఆ ధనంతో ఆలయ పోషణ జరిపి ఉత్సవాలు వైభవంగా నిర్వహించేవారు. ఇక్కడ మరో విశేషం ఏమిటి అంటే ఈ ఆలయం పశ్చిమ ద్వారంతో నిర్మించబడింది. ఇటువంటి పశ్చిమ ద్వారం కలిగిన శివాలయం ఒక్కసారి దర్శించిన పుణ్యం సాధారణ శివాలయాన్ని 1000 సార్లు దర్శించిన పుణ్యానికి సమానమని విశ్వాసం. ఇక కామాక్షి అమ్మవారు దక్షిణ దిశను దర్శించుచూ కూర్చున్నారు. ఇది కూడా అత్యంత అరుదైన ప్రత్యేకత. ఈ ఆలయంలో గర్భగుడి లోపల ఫొటోస్ కానీ వీడియోస్ కానీ తీయకూడదు అని చెప్పారండి. కాబట్టి నేను మీకు గర్భగుడి లోపలున్న స్వామివారిని అమ్మవారిని అయితే చూపించలేకపోతున్నాను. చుట్టుపక్కల ఉన్న ఆలయ పరిసరాలన్నీ కూడా చూపిస్తాను, కానీ గర్భగుడి లోపల స్వామివారిని అయితే చూపించలేకపోతున్నాను. ఇక్కడ మనకి స్వామివారు అంటే అర్చకుల వారు స్వామివారి ప్రసాదాన్ని అయితే మనకు అందించారు. నేను స్వామివారి అనుగ్రహంగా అయితే దాన్ని భావిస్తున్నానండి. ఇక్కడ ఆలయ అర్చకుల వారు చాలా ఆప్యాయంగా పలకరించి ఆలయ విశేషాలన్నీ కూడా మనకి తెలియజేశారండి. ఆ వీడియో కూడా నేను వీడియో చివర్లో అయితే యాడ్ చేస్తాను. మీరు ఆలయ విశేషాలను తెలుసుకోండి. ఇక్కడ కనిపిస్తున్నదే బావండి, పురాతనమైన బావండి ఇది. ఇక్కడ ఎన్ని నీళ్లు తోడుతున్నా సరే నీళ్లు వస్తూనే ఉంటాయట. ఒక్కొక్కసారి ఎండాకాలంలో నీళ్లు అంటే అయిపోయిన స్థితికి కానీ వచ్చాయి అంటే ఊరి జనమంతా కూడా ఇక్కడికి వచ్చి నీళ్లు తోడుకొని తీసుకెళ్లే వాళ్ళంట. రాత్రులు ఒకవేళ నీళ్లు వాళ్ళకి అందకపోతే రాత్రి ఇక్కడ పడుకొని తెల్లవారుజామునే మళ్ళీ నీళ్లు తీసుకొని ఊర్లోకి వెళ్ళే వాళ్ళంట. అలాగే ఆలయం చుట్టుపక్కల కూడా చాలా విశాలంగా చెట్లయితే ఉన్నాయండి. ఇక్కడ ఉసిరి చెట్లయితే ఉన్నాయి. మనం కార్తీక మాసంలో ఉసిరి చెట్టును పూజిస్తాం కదా, ఇక్కడ చక్కగా మనం ఉసిరి చెట్టు కింద దీపాలు వెలిగించి వనభోజనాలు అయితే చేయవచ్చు. కార్తీక మాసంలో ఉసిరి చెట్టు కింద దీపాలు వెలిగించిన, ఉసిరి చెట్టు కింద కూర్చొని మనం భోజనం చేసినా కూడా చాలా పుణ్య ఫలితం మనకి దక్కుతుందండి. ఆలయం అయితే చాలా విశాలంగా ఉంది. ఎంతమంది వచ్చినా కూడా ఇక్కడ చక్కగా కూర్చొని దీపాలైతే పెట్టుకొని మనకి వీలైనంత సేపు శివనామస్మరణ చేస్తూ శివుణ్ణైతే తలుచుకొని ధ్యానం చేసుకోవచ్చండి. అంత ప్రశాంతంగా ఉంది ఆలయం. మీకు చూస్తేనే తెలుస్తుంది కదా, పచ్చని చెట్ల మధ్యలో. ఇక ఈ ఆలయంలో ఎవరైనా నిద్ర చేయాలి అనుకుంటే నిద్ర చేయవచ్చంట. అంటే ఆలయం బయట ఉన్న మండపంలో అయితే నిద్ర చేయొచ్చంట. అయ్యప్ప దీక్ష తీసుకున్న అయ్యప్ప భక్తులు కూడా ఇక్కడ ఉంటారంటండి. రాత్రి సమయంలో ఇక్కడే ఉండి ఇక్కడే పడుకొని తెల్లవారుజామున స్నానం చేసి స్వామివారిని దర్శించుకొని అయితే వెళ్తారంట. అలాగే ఎవరైనా పెద్దలు కాలం చేసి ఉంటే వాళ్ళు నిద్ర చేయడానికైతే శ్రీకాళహస్తి ఇలా వెళ్తూ ఉంటారు కదండి శివాలయాలకి. అలాగే ఇక్కడ కూడా వచ్చి ఈ మండపంలో నిద్ర చేసి తెల్లవారుగానే వెళ్ళిపోవచ్చంట. ఈ ఆలయంలో చాలామంది భక్తులు నిద్ర చేస్తూ ఉంటారట. మీరందరూ కూడా తప్పకుండా ఇంత పురాతనమైన శివాలయాన్ని అయితే తప్పకుండా దర్శించాలి. ఈ ఆలయానికి సమీపంలోనే అంటే 2 కిలోమీటర్ల దూరంలోనే సముద్రం కూడా ఉంది. మనం కార్తీక మాసంలో ప్రతి ఒక్కరూ కూడా సముద్ర స్నానం చేస్తాము. ఇక్కడ సముద్ర స్నానం చేసి స్వామివారిని దర్శించుకోవచ్చు. కార్తీక మాసంలో సముద్ర స్నానం ఆచరించడం అనేది మనకి రెట్టింపు పుణ్య ఫలితాన్ని అయితే ఇస్తుందండి. మామూలు రోజుల కన్నా కూడా కార్తీక మాసంలో చేసే సముద్ర స్నానానికి మనకి రెట్టింపు పుణ్య ఫలితం అయితే కలుగుతుంది. కాబట్టి సముద్ర స్నానం చేయాలి అనుకున్న వారు ఇక్కడికి వచ్చి చక్కగా స్నానం చేసి స్వామివారిని దర్శించుకోవచ్చు. ఇక ఆలయ అర్చకుల వారి మాటల్లో మరిన్ని విశేషాలు తెలుసుకుందామా మరి?
హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర. శ్రీ కామాక్షిదేవి సమేత శ్రీ సిద్ధేశ్వర స్వామి దేవతాభ్యోనం వారి యొక్క దేవస్థానం కృష్ణాపట్నం గ్రామం, ముత్తుకూరు మండలం, నెల్లూరు జిల్లా. ఈ దేవస్థానం పురాతనమైన దేవస్థానం అని మనుమ సిద్ధిరాజు టైంలో మా పునర్నిర్మాణం చేశారని, అసలు దేవస్థానం కలియుగంలో ఎప్పుడు పుట్టింది, ఏం చేసింది ఎవరికి చెప్పలేకుండా ఉన్నారు. వేకోజాము 3 గంటలకు ఊళ్ళో వాళ్ళు మామూలుగా పట్లంతా వేకోజామున 3 గంటలు లేచి కాపీలు అది మామూలుగా పాలు తీసుకునేవాడు కానీ చెంబులు ఎత్తుకొని పోయేవాడు కానీ చేస్తుండేటువంటి అప్పటికి దేవస్థానం వచ్చేసి కట్టేసినట్టు అయిపోయింది.
తెల్లవారుజాము 3 గంటలు అప్పటికప్పటికే కట్టేసినట్లు అయిపోయింది.
3 గంటలకు వచ్చేటప్పటికి కట్టేసినట్టు అని చెప్తారు పెద్దవాళ్ళు. ఎవరు చెప్పినా వాళ్ళే చెప్పేది.
ఆహా.
మనుమసిద్ధిరాజు టైంలో పునర్నిర్మాణం చేసినట్టుగా బయట శాసనాల్లో ఉంది. ఇప్పుడు ఈ దేవస్థానం మాత్రం ఎవరు తాకేదానికి లేదు, కట్టేదానికి లేదు అని చెప్పని నేను చెప్తూ వచ్చేదట.
ఉహు. ఉహు.
ఇప్పుడు మామూలుగా దేవస్థానం మండపం మాత్రం కాదు, దీన్ని కూడా కట్టేస్తామని చెప్పని వీళ్ళు ఒక్కోరు రావడం, వాస్తులు చూసుకోవడం చేయడం చేస్తూ ఉంటే అది సరే అంటున్నది. తీరా ప్రయత్నం చేసుకునేటప్పటికి నిలిచిపోతుంది
నిలిచిపోతుంది. అప్పటి నుంచి ఇదే దేవస్థానం ఇలాగే ఉంది.
దేవస్థానం. అవును, అది ఆ రకంగా జరుగుతున్నది. సరే, ఆ స్వామి నిర్ణయం ఏమిటో, గ్రామస్తుల నిర్ణయం ఏమిటో అది వాళ్ళు నిర్ణయం చేసుకోవాలి.
ఆ.
ఆ యొక్క దేవస్థానం దగ్గర నుంచి ఎవరు వచ్చినా వాళ్ళ యొక్క కోరికలు అనుకున్నవి జరగడం, ప్రత్యక్షంగా వాళ్ళకి ఏదైనా అనుకోని ఉండేటువంటి కోరికల ప్రకారం ఒకరు చేసేవాడు చేసేవాడు వస్తువులు తీసుకొచ్చి ఇచ్చేవాళ్ళు. దేవస్థానం వాడుగా మాకు ఏమి ఇచ్చింది ఏమీ లేదు.
ఆహా.
ఇప్పుడు డబ్బులు ఉన్నాయి, బంగారం మాత్రం కొనిపెట్టున్నారు.
ఉహు.
ఇది ఇప్పుడు స్వామివారికి కానీ అమ్మవారికి కానీ స్టాకు తెచ్చి పెట్టున్నారు.
స్వామివారి. ఉహు.
కొన్ని దాదాపు 70 కేజీలు 80 కేజీలు అని చెప్తున్నారు.
బంగారం.
అంటే మామూలుగా ప్రతి సంవత్సరం కట్టాలి కదా, దాన్ని కొంత నిలుపుకుంటూ కొంత ఇట్లా కొనుక్కోసుకోవడం చేయడం చేస్తూ చేస్తూ ఉన్నారు.
అవునవునులేండి.
అది వాళ్ళు చేసే పనులు వాళ్ళు చేసుకుంటున్నారు. మామూలుగా జరిగేది ఏమో జరుగుతున్నాయి. వెండి వాళ్ళ యొక్క కారికలు తిరిగినాడు స్వామివారికి వెండి నాగాభరణం, వెండి ధారాపాత్ర, చెడగోపురం ఇట్లా అమ్మ స్వామికి ఇచ్చారు. అక్కడ అమ్మవారికి భక్తులు ఇచ్చినవి మామూలుగా వాడి కోరికలు అడిగితే ఏమైనా తెలియని తర్వాత స్వామికి చేతికి ఇస్తాం, మీరు ఏమైనా చేసుకుని అంటే మేము చేసుకునేది ఏం కాదు, మీ ఇష్టంగా మీరు ఏదో ఒకటి చెప్తే అది మీరు తీసుకొచ్చి ఇవ్వాల్సిందే కానీ మేము తీసుకొచ్చే పని కూడా పెట్టుకోమని చెప్పేది.
భక్తులే ఇచ్చారా ఇవన్నీ? వాళ్ళ కోరికలు తీరిన తర్వాత తీసుకొచ్చి
వాళ్ళు ఏదైనా వాళ్ళంత బలవంతంగా పిలిచారంటే వారితో కూడా పోయి ఎంబడి ఉండి ఇదిగో ఫలానా చోట తీసుకోండి చేయండి చేస్తుంది.
ఇది తీసుకోండి అని.
జరుగుతూ వచ్చినాయి. ఇది జరుగుతూ ఉన్నది లక్ష్యంగా స్వామి జరుగుతున్నారు.
ఇక్కడ ప్రత్యేకంగా పూజలు ఎప్పుడు కార్తీక మాసం కాకుండా ఇంకెప్పుడైనా జరుగుతాయా స్వామి?
మాస శివరాత్రిని మొట్టమొదట ఈ 1270లో మనుసిద్ధిరాజుల టైంలో కూడా మామూలుగా ఈ పడవలు జరుగుతుండేది సముద్రంలో.
ఉమ్. హుహు. సముద్రంలో. హ్మ్.
ఆ పడవలు జరిగేటప్పుడు ఏదైనా అవసరానికి ఇబ్బంది అయినప్పుడు వాళ్ళు వచ్చి ఏదైనా ఇది చేస్తుంటే వాళ్ళ యొక్క కోరికలు ఏం నిర్ణయం ఏమిటో అప్పుడు వాళ్ళు కొంత డబ్బులు అది ఇస్తే అవి మెట్ట పొలాలు అవి కొన్ని వాళ్ళ యొక్క స్థానంలో అప్పుడెంత 100, 200, 500 ఇట్లా జరుగుతుండేది ఎకరా.
హ్మ్. కొని. ఎక
ఇప్పుడు ఒక సమయంలో 1000 రూపాయల లెక్కన అమ్మేదానికి కూడా రిజర్వేషన్ రాసుకుని హైదరాబాద్ పంపించి చేశారు. చేస్తే అది ఆ స్వామి నిలుపుకున్నాడు ఎట్లా ఆ రోజు నిలుపుకోబట్టి అంటే ఒకరనే చెప్పబల్లే, మామూలుగా వాళ్ళు చేసే పనికి 1000 రూపాయలు అనేది గిట్టుబాటు కాదని, తృప్తిగా ఉండదని చెప్పని నేనే 10 మందిని చేసి అది వీళ్ళకి తెలియకుండా హైదరాబాద్ పంపించి ఆ అర్జీ నిలిపితే అప్పట్లో నిలిచింది.
ఆయన నిలుపుకోబట్టి ఇప్పుడు ఆయనకది. అవునవును. తెలియకుండా. అవునవును. హుహు. నిలిచింది. ఇప్పుడు ప్రతి నెల వచ్చే మాస శివరాత్రి రోజు ప్రత్యేకంగా ఇక్కడ పూజలు చేస్తారా?
వాళ్ళు జరుగుతుంది. ఇప్పుడు మామూలుగా అంత ముందర వెంకటరామ శర్మ గారు అని ఉన్నాడు.
హ్మ్. హ్మ్.
ఇది 2008లో పోర్టు ప్రారంభం అప్పుడు వెంకటరామ శర్మ గారు అని ఉన్నాడు.
హ్మ్. హ్మ్.
ఆయన ప్రతిరోజు ఏదో ఒకటి ఇబ్బంది జరుగుతుండేది సార్.
ఆహా!
ఇది పోతూ ఉంటే బండ్లు పోతూ ఉంటే ఎవరో యాక్సిడెంట్ కావడం, ఎవరో చనిపోవడం, పశువులు దెబ్బతినడం, బళ్ళు దెబ్బతినడం ఏదో ఒకటి జరుగుతుంటే ఆయన ఏం చేశాడంటే అయ్యవారిని తీసుకురండి ఒకరు అని చెప్పిన మనిషిని పంపించాడు.
పోతూ ఉంటే ఏదో. ఓకే.
అది కారు ఇచ్చి ఈ రోజు కాదు రేపు వస్తానని చెప్పి చెప్పాను అన్నాను.
సారీ. హుహు.
నేను మరుసటి రోజు పోతే ఒక 4 మాలలు అవి ముందు రోజు పూజలు అయినాయి కదా, ఆ మాలలు ప్రసాదం అది చేయించుకొని తీసుకుపోయినాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
పోయేటట్టు మీ చేతి గుళ్ళని కట్టండి స్వామి, నిర్లక్ష్యంగా జరిగేటట్టు చూడండి చేయండి అని చెప్పని చెప్పాడు. సరే అట్లే ఆ చేతి గుళ్ళ తీసుకుపోయి చేయించాను. మాలలు కూడా మీరు చేతి గుళ్ళనే కట్టండి. అప్పుడు పాత బంగళా ఉండింది.
హుహు.
బంగళాలో 2 చోట్ల 2 మాలలు కట్టి ఇచ్చేసి మంచి నిమ్మకాయలు కొబ్బరికాయలు ఇది ప్రసాదం ఇచ్చేసిన తర్వాత తృప్తిపడి మీరు ఏం పేర్లు ఎవరికి చెప్పలేదు.
హ్మ్.
పోర్టు లక్ష్యంగా జరగాలి, అది వచ్చేటువంటి భక్తులు అక్కడ ఉండేటువంటి పనివాడు కానీ లక్ష్యంగా జరగాలని చెప్పి చెప్పండి సంకల్పంలో చెప్పుకోండి అని చెప్పి అన్నాడు.
హ్మ్.
సరే అని చెప్పి అదే రకంగా ఒక 5 నెలలు 6 నెలలు జరిగేటప్పటికి మళ్ళీ చెప్పి పంపించారు.
హ్మ్. హుహు.
మీరు చేసిన దగ్గర నుంచి మాకు లక్ష్యంగా జరిగిపోతున్నది, ఏం అడ్డం లేకుండా.
బాగుంది. బాగా జరుగుతుంది.
మీకు దేవస్థానంలో ఏ కార్యక్రమం కావాలంటే అది మాకు వీలైనంత వరకు చేస్తాం, చేయండి చెప్పండి. నేను అప్పుడు వర్షాకాలంలో మొత్తం ఉరుస్తుంది.
ఉమ్.
దేవస్థానం దగ్గర నుంచి ముఖమండపం దగ్గర నుంచి మొత్తం ఉరుస్తుంది.
మొత్తం
అయ్యా మీరు ఒక మాట చెప్పారు, దానికోసం నేను చెప్తున్నాను. ఇప్పుడు దేవస్థానానికి డబ్బులు ఏం లేవు, అప్పటికే పొలాలు దేవస్థానం డబ్బులు తీసుకోలే, ఏం లేవు, అవి లక్షణంగా జరగాల, ఇబ్బంది లేకుండా జరిగితే బాగుండు స్వామి అని చెప్పి ఉద్దేశం ఉంటే మీకు ఎంతవరకు వీలైతే అంతవరకు దేవస్థానమా లేకపోతే ముఖ మండపమా అవంతా ఏం కాదు స్వామి, మొత్తం కట్టించేస్తామని చెప్పి చేస్తా ఉన్నాను.
ఉమ్. ఉమ్. అని చెప్పారు. ఉమ్.
అప్పుడు కార్తీక మాసానికి అది శివరాత్రికి ఒక నెల 15 రోజులు టైం ఉండింది.
ఉమ్.
ఈ నెల 15 రోజుల్లో ప్రతిరోజు 20 మంది, 30 మంది, 40 మంది అవసరాన్ని బట్టి ఎంతమందిని కావాలంటే అంతమందిని పంపిస్తుండేది.
అంతమందిని
మొత్తం ఆ పైన ఉండేటువంటి గ్రావెలంతా తీసేసి బయట పోసేసి మనం ఒక పక్క నుంచి చేసేవాళ్ళు ఆ పని చేస్తుంటే తీసుకొచ్చి కట్టేవాడు మళ్ళీ దానికి వైనంగా కట్టుకుంటూ వచ్చేస్తూ వచ్చారు.
ఉమ్.
చేస్తే ఒక్క చినుకు పడాలి ఇప్పుడు ఒక మండపం కానీ ఎక్కడ లేదు.
ఇప్పుడు వరకు ఇప్పటి వరకు ఎక్కడ ఊరిపే లేదు.
అది ఒక 7 బేల్దారులు కరెంటు పని చేస్తారే వాళ్ళు అదేదో జారిపోతాయి చేస్తాయని చెప్పి అక్కడ రెండు చోట్ల బెద్దాలు వేశారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అక్కడ మాత్రం ఒక బొట్టు పడుతుంది, ఇంకెక్కడ ఎక్కడ పడదు.
ఇంకెక్కడా పడదు. శివరాత్రి కల్లా మొత్తం పూర్తి చేసేసారు.
మొత్తం మొత్తం పూర్తి చేయడం కాదు, అంతకంటే కూడా కింద ఉత్సవానికి కూడా కొంత సహకరించి చేశారు. ఆ రోజు సంవత్సరం లక్ష్యంగా జరిగిపోతుంది స్వామి. స్వామి జరిగేంత వరకు, పోర్టు జరిగేంత వరకు మీరేం ఆలోచన చేయకుండా సూర్య చంద్రాదులు ఉన్నంత వరకు జరగాలి ఈ మాస శివరాత్రి అనేది అని చెప్పిన అని చెప్పాడు పాపం వెంకటరామ శర్మ గారు.
ఉమ్.
చెప్తే సరే స్వామి అట్లే మనకు అట్లే జరిగిపోతుంది లక్ష్యంగా, కింద ఎవరు ఇచ్చేది చేసేది ఇది కాకుండా మనం చిన్నబ్బాయి పుట్టినప్పుడు నేలటూరు మనకు పశువులు లేవు, నేలటూరుకి పోయి వరకాయ పోయి వాళ్ళ రెడ్డి గారి దగ్గర ఉన్నాయి కదా ఆవులు, ఏదైనా కొనుక్కొచ్చుకుంటామని చెప్పి పోతే కృష్ణారెడ్డి గారు అని ఉన్నారు.
ఉమ్.
ఆయన మాకు పశువులు కొనిచ్చేదానికి వచ్చావట అని చెప్పి వాడిని ఇక్కడ మనిషిని తీసుకున్నా అంటే ఇక్కడ దాకా వాళ్ళ పొలాలు ఉన్నాయి. వాళ్ళ పొలాలు ఉంటే వాళ్ళ ఇక్కడి నుంచి వాళ్ళ దాకా వరకాయపూడి దాకా ఒక దేవుడు తప్పితే మిగతా ఎవరిది లేదు అక్కడ ఉండేది. అంటే వాడు తిట్టాడు, నువ్వేం తిట్టవలేదయ్యా అని చెప్పి నేను లేచి కొంచెం కసురుకున్నట్టుగా మాట్లాడి, నేను చెప్పలేదు, నువ్వేం ఆలోచన చేయలేదు, నువ్వు అన్ని గంటల ఎన్ని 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 పిస్తావురా అన్నాడు. అవి ఎన్ని ఇప్పించేది కాదు, మాకు ఏదైనా స్వామికి అభిషేకం చేసుకునేదానికి, ఈ అబ్బాయికి ఇంట్లో వాడుకునేదానికి ఆవు పాలుగా ఉంటే బాగుండని చెప్పి ఉద్దేశంతో వచ్చాను. ఇచ్చేది లేదు అని అన్నాడు. ఈరోజు పాపం వాళ్ళు ఏమి ఎవరివి కూడా లేవు అక్కడ, అంత రామచంద్రారెడ్డి అని పేరు. అట్లా ఒక ఆవు పశువుల్లో అంత పెంచుతారు.
ఇక్కడ సోమవారం సోమవారం అభిషేకాలు జరుగుతాయి కదా స్వామి?
సోమవారం సోమవారం అంటే కొంతమంది జరుగుతారు, మామూలుగా వచ్చేవాళ్ళు చేస్తారు.
ఎవరన్నా భక్తులు వచ్చి చేపిస్తే చేస్తారు. మహాశివరాత్రి కళ్యాణం చేస్తారా ఇక్కడ?
కళ్యాణం అంటే చేస్తారు, 3 రోజులు చేస్తారు.
3 రోజులు చేస్తారు మహాశివరాత్రి నుంచి.
మహాశివరాత్రి రోజు మాత్రం ఉండదు. మరుసటి రోజు శాంతి కళ్యాణం, మూడో రోజు వచ్చి అన్నాభిషేకం, మూడో రోజు.
అన్నాభిషేకం మూడో రోజు.
మొదట మా రామ్మోహన్ రెడ్డి గారని నేటూరు ఆయన చేస్తూ వచ్చాడు. తర్వాత తర్వాత దేవస్థానాలకు డబ్బులు వచ్చిన తర్వాత వాళ్ళే చేసుకుంటున్నారు.
గ్రామోత్సవం ఎప్పుడు నిర్వహిస్తారు? ఉత్సవ విగ్రహాలు
ఉత్సవ విగ్రహాలు ఉన్నాయి కదా లోపల, అది
గ్రామోత్సవం ఉంటుందా? శివరాత్రి రోజు,
కార్తీక మాసంలో
శివరాత్రి రోజు గ్రామం,
కార్తీక పౌర్ణమి.
కార్తీక పౌర్ణమి
కార్తీక పౌర్ణమి.
గ్రామోత్సవాలు జరుగుతుంది,
విశేషంగా కార్తీక మాసం అంతా పూజలు జరుగుతాయి
చేస్తాయి.
ప్రతి సోమవారం
అంటే మన యొక్క
సోమవారం రోజు.
రోజు ఒక రోజు ఉంటారు.
ప్రోత్సాహంతో ప్రతి నిత్యం చేసేవాడు ఏదో గోడవాడు శక్తిని బట్టి ఇచ్చేసి చేస్తారు. ఆఖరి రోజు మామూలుగా లక్ష దీపాలు పెట్టుకుంటారు, అమావాస్య
అమావాస్య రోజు
మరి
దీపోత్సవం మాదిరి చేస్తారు
చేస్తారు. మళ్ళీ ఆ రోజు మాత్రం దేవస్థానం ఖర్చు పెట్టుకునేది ఉండదు దీపోత్సవం రోజు.
మొత్తం. మీకు భక్తులే
దేనివల్ల అంటే వీళ్ళు ఇచ్చేవాళ్ళు చేసేటువంటి వాళ్ళ యొక్క ధోరణిని బట్టి మనమే ఖర్చు పెట్టి చేస్తూ అందరికీ ప్రసాదాలు, దీపం పెట్టేటువంటి వాడు కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. చేసేవాళ్ళకి ఇబ్బంది లేకుండా జరుగుతుంది.
ఇబ్బంది. ప్రతిరోజు ఎన్ని గంటల నుంచి ఎన్ని గంటల వరకు ఉంటుంది స్వామి గుడి?
7 గంటల నుంచి 12 గంటల దాకా ఉంటుంది.
ఉదయం 7 నుంచి మధ్యాహ్నం 12 వరకు, సాయంత్రం 5 నుంచి 8 వరకు.
5 నుంచి 8 దాకా.
కార్తీక మాసాలు కూడా ఇదే టైమింగ్స్.
ఆ కార్తీక మాసంలో లెక్క ఏం లేదమ్మా.
రోజంతా తెరిచే ఉంటారా?
అంటే వాళ్ళు వచ్చినంత వరకు 3 గంటల దాకా ఎవరని
అంటే భక్తులు వచ్చి వెళ్ళేంత వరకు ఆలయం తెరిచే ఉంటుంది.
ఉంటుంది. అది మనం టైం అనేది పెట్టుకోం.
అవునులే, భక్తులు వస్తా ఉంటే
దేనివల్లంటే భక్తులు వచ్చేదానికి ఇంట్లో కూడా అప్పుడు నేను ఒక్కనే తంటాలు పడుతుండేది. తర్వాత ఇప్పుడు ఏదో నలుగురు పిల్లకాయలు జిల్లకాయలు, ఇప్పుడు పిల్లకాయలు నలుగురు, వాళ్ళిద్దరికి ఇద్దరు ఇద్దరిద్దరు వాళ్ళు ఈరోజు ఉపయోగపడుతుంటారు.
అవునవునులే, పిల్లలు మీకు తోడు.
మామూలుగా ప్రతిరోజు నిత్యం 2 కేజీలు ప్రసాదం చేస్తారు. ఇప్పుడు దేవస్థానం డబ్బులు వచ్చినాయి కాబట్టి ఇప్పుడు 6 ఏ టెంపుల్గా అయింది.
అవునవునులే,
దానివల్ల ప్రసాదం 2 కేజీలు ప్రతిరోజు నిత్యం.
ప్రతిరోజు ప్రసాదం.
సోమవారం రోజు మాత్రం 4 కేజీలు. సాయంకాలం అప్పుడు పల్లకి సేవ జరుగుతుంటుంది, ప్రతి జరుగుతుంటుంది.
సాయంకాలం ప్రతి సోమవారం పల్లకి సేవ ఉంటుంది సాయంత్రం సమయం.
చూశారు కదండి వీడియో. ఆలయ అర్చకుల వారి మాటల్లో కూడా ఆలయ విశేషాలను అయితే తెలుసుకున్నారు కదా. మరిన్ని ఇలాంటి మహిమాన్విత ఆలయాలను దర్శించాలి అనుకుంటున్నారా? అయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. అలా చేసుకుంటేనే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీ వరకు చేరుకుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియో అనేది షేర్ చేయండి. మీరు షేర్ చేయడం వల్ల మరికొంతమందికి మన వీడియో చేరే అవకాశం ఉందన్నమాట. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి యొక్క చక్కటి ఇన్ఫర్మేషన్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. ఓం నమః శివాయ.